యువత మాదక ద్రవ్యాల వలలో చిక్కకుండా జాగ్రత్తపడాలని, రానున్న తరం ఆరోగ్యంగా ఉండాలంటే టొబాకో ఫ్రీ జనరేషన్ తప్పనిసరి అని డాఫోడిల్స్ పాఠశాల చైర్మన్ చింతల నరేందర్ పిలుపునిచ్చారు. గురువారం నర్సంపేటలోని డాఫోడిల్స్ సిబిఎస్ఈ పాఠశాల చైర్మన్ చింతల నరేందర్ ఆధ్వర్యంలో విద్యార్థులు, పాఠశాల ఉపాధ్యాయ బృందంతో నికోటిన్, సిగరెట్, గుట్కా వంటి మాదక ద్రవ్యాలు, మానసిక నాశనం చేసే పదార్థాల వల్ల కలిగే దుష్పరిణామాలు, టొబాకో ఫ్రీ జనరేషన్ అనే కార్యక్రమంపై భారీ ర్యాలీ నిర్వహించి నర్సంపేటలోని ప్రధాన కూడలిలో ఈ కార్యక్రమంపై ప్రత్యేకంగా విద్యార్థులతో మాదక ద్రవ్యాలపై ప్రదర్శన కార్యక్రమాలు, ఎడ్యుకేషనల్ చార్ట్స్ ద్వారా ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా చింతల నరేందర్ మాట్లాడుతూ విద్యార్థులు, యువత తమ లక్ష్యాలను స్పష్టంగా ఎంచుకుని క్రమశిక్షణతో ముందుకు సాగాలని, నెగటివ్ దారుల్లోకి మళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, రానున్న తరం ఆరోగ్యంగా ఎదగాలంటే వారిలో చిన్నప్పటి నుంచే చైతన్యం పెంచాలి. టొబాకో లాంటి మానసిక నాశనకర అలవాట్లపై విద్యార్థులకి, యువతకి అవగాహన కల్పించడం చాలా అవసరమని అన్నారు. అనంతరం తమ తమ జీవితాలతో పాటు సమాజ భవిష్యత్తు గురించి ఆలోచించే విద్యా సంస్థలు అరుదు. అలాంటి అరుదైన విద్యాలయం డాఫోడిల్స్ పాఠశాల అంటూ ఈ ప్రదర్శనలు చూసిన ప్రతి ఒక్కరూ చైర్మన్ చింతల నరేందర్ కు ప్రశంసలు కురిపించారు.
అందరికీ శుభోదయం. నర్సంపేట పట్టణ ప్రజలకు మరియు డఫోడిల్స్ స్కూల్ యొక్క విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులందరికీ శుభోదయం. ఈ దినము మన పాఠశాలలో ఈరోజు టొబాకో ఫ్రీ జనరేషన్ అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ముఖ్యంగా టొబాకో వాడకూడదు, భవిష్యత్తులో పిల్లలకు భావితరానికి కూడా ఈ మెసేజ్ అందాలి. తప్పకుండా వాళ్ళు దీంతో ఒక అవగాహన కలిగి ఉండాలి. టొబాకో ద్వారా సిగరెట్ తాగడం మూలంగా మరియు పాన్ పరాగులు, గుట్కాలు వాటి మూలంగా ఎంతమందికి ఎలాంటి ఆరోగ్యపరంగా అనర్థాలు జరుగుతుందో తెలియజేయడానికి భారత ప్రభుత్వం నుంచి ఒక మంచి ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. అది టొబాకో ఫ్రీ జనరేషన్. రానున్న జనరేషన్ కి తప్పకుండా ఇది ఎంతో అవేర్నెస్ కలిగిస్తుందని ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా టొబాకో ద్వారా పిల్లలకు కానీ యువతకందరికీ చాలా వరకు టొబాకో తోటి ఎన్నో క్యాన్సర్స్ రోగాలు, ఓరల్ క్యాన్సర్ కావచ్చు, లంగ్స్ క్యాన్సర్ కావచ్చు, ఇలాంటివి ఎన్నో వస్తున్నాయి.
కాకపోతే ఇప్పుడు ఈ మధ్య కొత్తగా గవర్నమెంట్ కూడా టొబాకో ఫ్రీ జోన్స్ అని పెట్టినారు. ఈ రైల్వేస్లలో కానీ, స్టేషన్స్లలో, ప్లాట్ఫామ్ మీద, బస్ స్టేషన్స్లలో, ఇంకా ఇలాంటి వాటి కాడ, ముఖ్యంగా స్కూల్ పరిసర ప్రాంతాల్లో కూడా 100 మీటర్ల లోపు వరకు కూడా స్మోకింగ్ చేయకూడదు, ఇలాంటివి చేయకూడదు అనేది ఒక నిబంధనలు ఉన్నవి. కాబట్టి ఇట్లాంటి వాటిని మనం భవిష్యత్ పిల్లలకు తెలియచేస్తే ఎంతో ఉపయోగంగా ఉంటుంది, వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉండొచ్చని ఈ కార్యక్రమాన్ని మన స్కూల్ నుంచి చేపట్టడం జరుగుతుంది. ఈరోజు దాన్ని దృష్టిలో ఉంచుకొని నర్సంపేట పట్టణంలో పిల్లలందరితోటి టొబాకో ఫ్రీ జనరేషన్ అనే కార్యక్రమాన్ని ర్యాలీ ద్వారా తీయడం జరుగుతుంది. ఈ ర్యాలీలో అయిపోయినాక అలాగే ఒక చిన్న నుక్కడ్ ప్రోగ్రామ్, ఒక స్కిట్ కూడా ఏర్పాటు చేస్తున్నారు మా పిల్లలు, అది కూడా తీయడం జరుగుతుంది. సో కావున నర్సంపేట ప్రజలందరికీ మరియు ఈ సమాజంలో ఉన్న వాళ్ళందరికీ, మేము కూడా పిల్లలని చాలా వరకు అవేర్నెస్ చేశాము. ఏంటంటే మీ తల్లిదండ్రులలో తండ్రులు కానీ తాతలు కానీ ఎవరైనా సిగరెట్ తాగే వాళ్ళు ఉంటే సిగరెట్ తాగకూడదని వాళ్ళకి తెలియజేయాల్సిందిగా కోరాం. పిల్లల ద్వారా వాళ్ళకి మెసేజ్ మేము తల్లిదండ్రులకు, తాతలకు పంపిస్తున్నాము. సో ఇలాంటివి ఉంటాయి కాబట్టి ఈ ప్రోగ్రామ్ని ఇంకా ముందు ముందు కూడా మనం ఇలా కొనసాగించి టొబాకో ఫ్రీ జనరేషన్ పాటుపడాలని నేను ఆకాంక్షిస్తున్నానండి. గతంలో కంటే ఈ మధ్య చాలా వరకు సొసైటీలో చూస్తున్నాను, చాలా వరకు తగ్గింది స్మోకింగ్ యూసేజ్, చాలా వరకు తగ్గింది. ముఖ్యంగా 50s ఆ ఏజ్ లో వాళ్ళలో లేదు. ఇది ఎక్కువగా స్కూల్లో స్మోకింగ్ ఎక్కువగా కాలేజ్ లెవెల్లో, means between age group of 16 to 20లో ఎక్కువగా వాడుతున్నారు. ఈ స్మోకింగ్ లో కేవలం సిగరెటే కాకుండా దాంట్లో నార్కోటిక్స్ నింపి దాన్ని వాడుతున్నారు. కార్పొరేట్ స్కూల్స్లలో కావచ్చు, కార్పొరేట్ కాలేజీలలో కావచ్చు, ఇది ఎక్కువగా ఉంది. సో వాటిని ముఖ్య అందరం కలిసి ఈ సమాజం నుంచి అరికట్టాలని కోరుకుంటున్నాను. Thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.